సభకి నమస్కారం రాజమండ్రికి గర్వకారణంగా నన్ను నిలబెట్టిన ఆ దేవాది దేవుడికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను గడిచిన ముప్పై నాలుగు సంవత్సరాలుగా అటు ఆత్మీయ అలాగే సోషల్ వర్క్ని గుర్తించి ఈరోజు నాకు పీస్ అంబాస్టర్ ఇంటర్స్ ఇంటర్నేషనల్ పీస్ అంబాసిడర్ అనే అవార్డుని ద యూనివర్సిటీ ఆఫ్ అమెరికా యుఎస్ఏ వారు నూట ముప్పై తొమ్మిది దేశాల్లో గుర్తింపు పొందిన ఈ యూనివర్సిటీ వారు నాకు ఈరోజు ఈ అవార్డును పీస్ అంబాస్టర్ అవార్డుని ఇచ్చి ఉన్నారు ఇది నేను సేవ చేస్తున్న ఈ రాజమండ్రి మహానగర నగరానికి ఒక గొప్ప మరి పేరు తెచ్చిన కార్యక్రమమే ఉంది అయితే మాకు రాజమండ్రిలే కాదు పద్దెనిమిది పద్దెనిమిది వందల సంఘాలు ఉన్నాయి ఆంధ్ర రాష్ట్రంలో ఒక వెయ్యి సంఘాలను అలాగే తెలంగాణలో ఒక ఎనిమిది సంఘ ఎనిమిది వందల సంఘాలు ఉన్నాయి ఇవి కాకుండా ఇతర రాష్ట్రాలు కూడా ఉన్నాయి ఇప్పటికే చాలా మంచి కార్యక్రమాన్ని ఆధ్యాత్మమైన సేవతో పాటు మంచి కార్యక్రమాన్ని జరిగిస్తా ఉన్నాను మరి ఎంతోమంది ప్రతి ప్రతిరోజు రెండు వందల మందికి మరి భిక్షం ఎత్తుకోవడానికి కూడా రాని పరిస్థితులు ఉన్నవారిని గుర్తించి ఆయా ప్రాంతానికి వాలంటీర్స్ వెళ్ళి భోజనాలు పంచిపెడుతున్నారు ఎన్నో కుటుంబాలు నా ద్వారా కట్టబడ్డాయి ఎంతో మంది యవనస్తురు మరి మర్చిపోయి వాళ్ళ వాళ్ళొక మార్గాన్ని గమ్యాన్ని మర్చిపోయి ఇతర ఇతర చెడల వాటకు గురి అయిన వాళ్ళందరినీ మరి తీసుకుని వచ్చి వాళ్ళకు మంచి మాటలు చెప్పి అడ్వైస్ చెప్పి ఈరోజు ఎంతో మందిని మరి చక్కని పౌరుడుగా చేయటానికి దేవుడు నాకు సహాయం చేశాడు అంతేకాదు దగ్గర దగ్గర పదివేల మందికి పైపడిగా ప్రభు నమ్ముకున్న క్రైస్తవ బిడ్డల్లో పదివేల మందికి పైపడిగా తరిపిది ఇచ్చి అనేకులకు మార్గదర్శిగా వాళ్ళని నిలబడటం జరిగింది ఈ కార్యక్రమాలన్నింటి గుర్తించి నాకు పీస్ అంబాస్టర్ ఇంటర్నేషనల్ పీస్ అంబాస్టర్ అవార్డుని నాకు ద యూనివర్సిటీ ఆఫ్ అమెరికా వారు స్వీకరించ ఇచ్చారు అయితే ఈరోజు మరి మా అమ్మ యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని వాళ్ళు ఇక్కడ లేకపోయినా మరి వారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని అలాగే నా అవార్డు ఇచ్చిన సందర్భంగా ఇక్కడ మేము పెద్ద మెగా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశాం దగ్గర దగ్గర నాలుగు వందల మందికి పైపడిగా వచ్చి వాళ్ళు మేలు పొందుకున్నారు ఒక లక్ష రూపాయలు విలువలిగిన మెడికల్ మెడికల్ కిట్ని మేము పంచపెట్టడం జరిగింది పది మంది రాజమండ్రి పట్టణంలో పేరు ప్రఖ్యాతి పొందిన పది మంది డాక్టర్ బృందాన్ని మేము ఆహ్వానించడం జరిగింది ఇక్కడ ఈసీజీ అలాగే ఇతర టెస్టులన్నీ మేము ఫ్రీగా ఉచితంగా పేదవాళ్ళకి చేసాము అంతేకాదు కొంచెం ఇక్కడ మరి కల్లి కంటి సమస్యను కూడా ఐ డాక్టర్ కూడా పిలిపించటం ఐ స్పెషలిస్ట్ కూడా రావటం వాళ్ళకి ఎవరికైతే స్పెట్స్ అవసరమో వాళ్ళు కూడా స్పెట్స్ ని మేము కొనివ్వటానికి ముందుకొచ్చాం అంతేకాదు మరి బ్లడ్ బ్యాంక్ కూడా ఈరోజు శ్రీ జక్కమ్ముడి మోగన్ రావు ఫౌండేషన్ వారు సహాయముతో దగ్గర దగ్గర ఐదు వేల ఐదు ఫైవ్ థౌజండ్ అంటే దగ్గర దగ్గర ఇరవై మందికి పైపడిగా బ్లడ్ ఇచ్చారు మా సో ఈ బ్లడ్ ఇచ్చే బ్లడ్ డొనేషన్ కార్యక్రమం కూడా జరిగింది ఈ కార్యక్రమాన్ని ఇంకా అనేక ప్రదేశాల్లో జరిగించాలనేది నా నా ఆశ అయితే అవార్డు పొందిన నేను ఒక చిన్న సందేశాన్ని సొసైటీకి అందించాలని చెప్పి అనుకుంటున్నాను ఈరోజు మతాలు పేరిట కులాలు పేరిట గొడవలు ఘర్షణలు ఎక్కువైపోతున్నాయి దయచేసి అలాగా మన మతాలు అడ్డం పెట్టుకొని గొడవలు కోట్లాడడానికి ముందుకు రాకూడదు సహోదర భావంతో ఉండాలి మనమందరూ ఇండి ఇండియా అనే భావన ప్రతి ఒక్కరికి కలగాలని నేను మనసారా కోరుకుంటున్నాను ఇది దగ్గర దగ్గర ఇది ఐదు ఐదవదు అవార్డు ఈ దానికి ముందు నాకు ఇంటర్నేషనల్ అవార్డు ఒకటి వచ్చిందండి ఇలాగ ఇది ఐదవది అవార్డు అయితే ఈ ఐదు అవార్డులు మరి నా సేవను గుర్తించి నాకు అందించిన అవార్డు భవిష్యత్తులో నేను ఒక సమాధాన దూదగా వరించాలని ఆశపడుతున్నాను మతాన్ని పక్కన పెట్టేసి అందరూ ఒక్కటే అందరు సమానమే మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరు సమానమే మతం కాదు ముఖ్యం మార్కు ముఖ్యం మానవత్వం ముఖ్యం ప్రేమ ముఖ్యం అని చాటాలనుకుంటున్నాను ఇప్పటికే చాలామంది పేదవాళ్ళకి నేను సహకారిగా దేవుడు నన్ను నిలబెట్టాడు అయితే ఇంకా అనేక మంది పేదవాళ్ళకు సహకరించాలని ఆశపడుతున్నాను నా మనసులో చాలా పెద్ద పెద్ద కోరికలు ఉన్నాయి అవన్నీ సబలపరచాలంటే దేవుడు సహాయం చేయాలి రాజమండ్రి పక్కన ఉన్న కాటవరం అనే విలేజ్లో మేము కుట్టు మిషన్ విడోస్కి ఎవరైతే బీద విధవరాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మూడు నెలలు తరిపిచ్చి కుట్టు మిషన్ ఇచ్చి వాళ్ళకు తర్వాత వాళ్ళ సొంత కాళ్ళ నిలబడలాగా మేము ఇప్పుడు ఆ సేవ జరుగుతూ ఉన్నాయి ఎంతమంది అనాథపుల ఆశ్రమం కూడా అక్కడ ఉంది తర్వాత ఫ్యూచర్లో ఇటువంటి విడోస్ కోసం ఒక ప్రత్యేకమైన తర్వాత ఓల్డేజ్ హోమ్ ఇలాగా చాలా కార్యక్రమం చేయాలని ఆశిస్తున్నాం கம்பரை காவுசரை இ தலிペரதே ராது ச்சேரி வரது சார் கோடான கோ டச்சோ பண்ணுகா இ வரது இ திசே தேம்பரை అంబాసిడర్ గా ఇంటర్నేషనల్ అవార్డు దైవసనులు నా భర్త గారు థామస్ గారికి ఇవ్వబడిన దాన్ని బట్టి నేను కూడా సంతోషిస్తున్నాను అనేక సేవలు చేయడానికి ఇప్పటి వరకు దేవుడు మాకు సహాయం చేస్తారు ఈ దినం కూడా ఒక మెగా మెడికల్ క్యాంప్ నడిపించడానికి రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడానికి కూడా దేవుడు సహాయం చేస్తారు అలాగే మా సంఘ బిడ్డలు అనేకలు రక్తదానం చేశారు తర్వాత నిరుపేదలైన వారు అనేకులకి మేము ఉచితంగా వైద్యం అందించడమే కాకుండా వారికి వారికి కావలసిన మందులను కూడా ఉచితంగా పంపిణీ చేయడానికి దేవుడు సహాయం చేశారు ఇలాంటివి మేము మా ఇంటిలో జరిగే ప్రతి కార్యక్రమానికే కాకుండా మా పుట్టిన దినాలు అలాగే ఈ దినం మా అత్తగారి యొక్క జ్ఞాపకార్థ జ్ఞాపకార్థకుడికి సందర్భంగా ఈ నిరుపేదలకు ఇలాంటి సహాయం అందించాలని మేము ఇది ఏర్పాటు చేయడం జరిగింది మా కుటుంబంలో జరిగే ప్రతి కార్యక్రమానికే కాకుండా ప్రతి సంవత్సరం కూడా నిరుపేదలకి బట్టలు అందివ్వడానికి ప్రతి దినం నిరుపేదలకు ఆహారం అందివ్వడానికి అలాగే అంగవైకల్యంతో ఉన్న వారికి ధన సహాయం చేయడానికి ఇలాంటి అనేక కార్యక్రమాలు జరిపించడానికి మాకు ఎక్కడి నుండి ఫారెన్ సపోర్ట్ రాదు మా సంఘ బిడ్డలు ఇచ్చే కానుకలన్నీ మేము పోగు చేసి వాటితో ఇలాంటి మంచి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది అనేక అనాథులైన పిల్లలకి వివాహాలు జరిగించాము తర్వాత పదిహేను వందల మందికి ఉచితంగా కుట్టి మిషన్లు ఇవ్వడం జరిగింది మూడు నెలల కుట్టి మిషన్ తర్ఫీదు కూడా ఇవ్వడం జరిగింది అలాగే కాటవరంలో వాటర్ ప్యూరి వాటర్ మినరల్ వాటర్ కూడా ఏర్పాటు చేసి ప్లాంట్ ఏర్పాటు చేసి ఉచితంగా ఉచితంగా వాటర్ని ఇతరులకు అందిస్తూ ఉన్నాం ఇలాగ అనేక కార్యక్రమాలు చేపట్టి ఆ నిరుపేదలైన వారికి అనాథలైన వారికి దిక్కు లేని వారికి తండ్రి లేని వారికి ఇలా ఆదుకోవడానికి దేవుడే మాడలా కృపు చూపుతున్నారు దాన్ని బట్టి ఇంతవరకు మేము చేసిన ఈ సేవల్ని గుర్తించారు కాబట్టి నా భర్త గారికి ఈ రోజున ఈ అవార్డు ఇవ్వడం జరిగింది దాన్ని బట్టి మేము ఎంతగానో స్థుతిస్తున్నాం దేవుణ్ణి ఆ దేవుణ్ణి ఇంకా అధికంగా చెయ్యాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం కూడా ఇంకా మంచి సేవలు అందించాలని మేము కోరుకుంటున్నాం ఇతరులకు సహాయం చేసినప్పుడు అలాగే సంతోషమే వేరు ఆ సంతోషాన్ని మీరు కూడా అనుభవించాలి అలా అనుభవించాలంటే మీ ఇతరులకు సహాయం చేయండి ఇందువల్లే నీ పొరుగు వారిని ప్రేమించమని అందుకొరకే ప్రభువారు చెప్పారు ఇతరులకు అలా చేయి చాపినప్పుడు సహాయం చేసినప్పుడు కలిగే సంతోషమే వేరు ఆ సంతోషాన్ని మనం కొనలేము డబ్బు పెట్టి కొనలేం ఇటువంటి సేవ చేస్తున్నప్పుడే ఆ సంతోషం మీకు కలుగుతాం